శూన్యంలో సృష్టిని కలిగించినటువంటి దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో, నీ కుటుంబంలో, నా కుటుంబంలో శూన్యమైన పరిస్థితిని ఆయన చూసి సృష్టిని కలిగిస్తాడు. ఎంతోమంది సాక్ష్యాలు మనం వినొచ్చు. నేను కూడా ఒక సాక్షినే. ఎందుకు పనికిరాను నేనైతే? పెంట కుప్ప, పెంట కుప్ప మీద ఉన్న వాళ్ళని దేవుడు ఏం చేస్తాడంట? హెచ్చించి ఆ పెంట కుప్పల మీదకి వెళ్ళి తీసి సింహాసనం మీద కూర్చుని నేను ఒకని అందులో. స్తోత్రం చెప్పండి. ఎప్పుడు కృంగిపోవద్దు, ఎప్పుడు అనాలోచనగా ఉండొద్దు. మనము మైనస్ పాయింట్లను ఆలోచించొద్దు ఎప్పుడు కూడా. నీ మనసంతా, నీ హృదయం అంతా మైనస్ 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 వైపు చూడొద్దు. ప్లస్ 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 ఉన్నతమైనవి చూడాలి, ఊహించాలి, ఊహలో బ్రతకాలి, సంతోషించాలి, నవ్వాలి. కొంతమంది ఎవరు లేకపోయినా నవ్వుకుంటా ఉంటారు. పక్కన ఎవరికి లేకపోయినా నవ్వుకుంటారు. ఎందుకంటే వాడు ఊహలో బ్రతుకుతున్నాడు. ఆధ్యాత్మికంగా దేవునిలో ఆనందిస్తారు. నేను కూడా కొన్నిసార్లు బైబిల్ చదువుకుంటా, ప్రేయర్ చేసుకుంటా, నవ్వుకుంటా. స్తోత్రం చెప్పండి. ఏడుచుకుంటా, నాకు ఏడుపోవచ్చు. నా తల జలమయంగా మార్చిండు నా దేవుడు. స్తోత్రం. నా కన్నీళ్ళను కన్నీళ్ళు ఊటగా మార్చిండు ఆయన. నేను ఎవరింట్లో అడుగుపెట్టినా, ఎవరిని చూసినా కన్నీరు గార్చక తప్పదు. అలాంటి హృదయాన్ని నాకు దేవుడు ఇచ్చినందుకు దేవుని స్తోత్రం. పౌలు భక్తుడు కూడా ఏడ్చి ఏడ్చి గుడ్డైనా అయిందంట. పౌలుకున్న బలహీనత ఏంటంట? కళ్ళు కనబడాయంట, కళ్ళు మబ్బైనాయంట. ఓ చరిత్రలో చదివిన. ఎందుకైనా అంటే ఏడ్చి ఏడ్చి ఏడ్చి. ఎవరి కొరకు? తన కొరకు, ఇతరుల కొరకు, నశించిపోతున్న వారి కొరకు ఏడ్చి ఏడ్చి ప్రలాపించి ఆయన కళ్ళు మబ్బైనాయి. నువ్వు ఏడుస్తున్నావు అమ్మా? మొగడు కొట్టినప్పుడే ఏడుస్తావు కానీ మళ్ళీ ఎప్పుడు ఏడవవు. ఏమ్మా, మొగడు కొడితేనే ఏడుస్తారు. భర్తలారా, మీ భార్యలను కొట్టండి మరి. క్షమ క్షమ రాదు కంటిలో నుంచి. ప్రార్థనలో కూర్చుంటే కన్